శతాబ్దాల క్రితమే భవిష్యత్తులో ఏం జరగబోతోందో తన దివ్య దృష్టితో చూసి దాన్ని తాళపత్ర గ్రంథాలలో రాసిపెట్టిన గొప్ప యోగి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన చెప్పిన కాలజ్ఞానంలోని ఎన్నో విషయాలు నిజం కావడంతో రాబోయే రోజుల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారో అని అందరూ ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ప్రపంచం వేగంగా మారుతున్న ఈ సమయంలో అనిశ్చితి పెరిగినప్పుడు ప్రజలు భవిష్యత్తు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ క్రమంలో 2025 సంవత్సరం నవంబర్ నెలలో ప్రపంచవ్యాప్తంగా మరియు మన దేశంలో కొన్ని కీలకమైన అందరినీ ఆశ్చర్యపరిచే సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు హెచ్చరించారు. ఆ విషయాలేంటి, అవి మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025 నవంబర్ నెలలో ప్రజల ఆర్థిక పరిస్థితి తలకిందులవుతుంది. ఇది కేవలం ధరల పెరుగుదలకే పరిమితం కాదు, మొత్తం వ్యవస్థనే ప్రభావితం చేస్తుంది. మనం రోజు వాడే పప్పు, ఉప్పు, కూరగాయల ధరల నుండి పెట్రోల్, డీజిల్ వరకు ప్రతిదాని ధర విపరీతంగా పెరుగుతుంది. ఒక వస్తువు కొనాలంటే ప్రజలు భయపడే పరిస్థితి వస్తుంది. సంపాదించిన డబ్బు దేనికి సరిపోక కుటుంబాలు తీవ్రమైన ఒత్తిడికి లోనవుతాయి. బంగారం ధర ఊహించని స్థాయికి చేరుకుంటుంది. తులం బంగారం ధర లక్షలు దాటిపోతుందని బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం తులం బంగారం ధర 1,25,000 రూపాయల మార్క్ దాటింది. ఈ ధర పెరుగుదల మధ్యతరగతి కుటుంబాల పెళ్లిళ్ళు, ఇతర అవసరాలకు పెద్ద అడ్డంకిగా మారుతుంది. ఇది కేవలం ఆభరణం విషయం కాదు. చాలామంది తమ కష్టకాలంలో ఆదుకుంటుందని బంగారం దాచుకుంటారు. ఆ నమ్మకమే సన్నగిల్లేలా చేస్తుంది. ఆర్థిక అస్థిరత వల్ల స్టాక్ మార్కెట్ కుప్పకూలే ప్రమాదం ఉంది. దీనివల్ల ఎన్నో ఏళ్లుగా కష్టపడి దాచుకున్న డబ్బును పెట్టుబడిగా పెట్టిన మధ్యతరగతి ప్రజలు, రిటైర్ అయిన వారు తమ సర్వస్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. మరోవైపు పూట గడవడం కోసం చాలామంది అధిక వడ్డీలకు అప్పులు చేసే యాప్ల బారిన పడి అప్పుల ఊబిలో మరింతగా కూరుకుపోతారు. ఈ ఆర్థిక సంక్షోభం ప్రభావం కేవలం ఇంటి బడ్జెట్తో ఆగిపోదు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా నష్టాల్లోకి వెళ్ళి ఉద్యోగులను తీసివేసే ప్రమాదం ఉంది. కొత్త ఉద్యోగాలు రావడం కష్టమవుతుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు తీవ్రంగా నష్టపోయి తమ దుకాణాలు మూసుకునే దుస్థితి ఏర్పడుతుంది. యువతకు భవిష్యత్తుపై భరోసా కరువు అవుతుంది. ఈ సమయంలో ప్రకృతి తన భయంకరమైన రూపాన్ని చూపిస్తుందని బ్రహ్మంగారు స్పష్టంగా చెప్పారు. వాతావరణ మార్పుల ప్రభావం అత్యంత తీవ్రంగా ఉంటుంది. బంగాళాఖాతంలో ఏర్పడే ఒక పెద్ద తుఫాను తూర్పు తీర ప్రాంతాలను అతలాకుతలం చేస్తుంది. దీనివల్ల సముద్రం ముందుకొచ్చి ఊళ్ళను ముంచెత్తుతుంది. ఇళ్ళు, ఆస్తులు, పశువులు, పంట పొలాలు అన్నీ నీటి పాలవుతాయి. వేలాది మంది నిరాశ్రయులవుతారు. కేవలం తీర ప్రాంతాలే కాకుండా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి పెద్ద నగరాల్లో కూడా ఎన్నడూ చూడని రీతిలో భారీ వర్షాలు కురుస్తాయి. దీనివల్ల నగరాల్లో వరదలు వచ్చి జనజీవితం స్తంభించిపోతుంది. రోజుల తరబడి కరెంటు కోతలు, ఇంటర్నెట్, ఫోన్ సిగ్నల్స్ పనిచేయకపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి.
రోడ్లు, రైలు మార్గాలు దెబ్బతిని రవాణా వ్యవస్థ స్తంభించిపోతుంది. ఈ మురికి నీటి వల్ల డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి అంటువ్యాధులు వేగంగా వ్యాపించి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఆసుపత్రులు రోగులతో నిండిపోతాయి. అంతేకాకుండా ఆస్తిని, ఆప్తులను కోల్పోయిన ప్రజలు తీవ్రమైన మానసిక ఆవేదనకు, భయాందోళనకు గురవుతారు. రైతులు ప్రకృతి దెబ్బకు పూర్తిగా కుదేలవుతారని బ్రహ్మంగారు చెప్పారు. కొన్ని చోట్ల వరదల వల్ల పంట నాశనం అయితే మరికొన్ని ప్రాంతాల్లో అసలు వర్షాలు పడక కరువు తాండవిస్తుంది. పండించిన కాస్త పంటకు కూడా సరైన ధర రాక రైతులు అప్పుల పాలై తీవ్రమైన మానసిక వేదనకు గురవుతారు. ఈ కష్టకాలంలో మనుషుల మధ్య గొడవలు కూడా పెరుగుతాయని బ్రహ్మంగారు తెలిపారు. అధికారం కోసం రాజకీయ నాయకులు ఎంతకైనా తెగిస్తారు. దీనివల్ల దేశంలో రాజకీయ గందరగోళం ఏర్పడుతుంది. తమను కాపాడాల్సిన పోలీస్, న్యాయ వ్యవస్థలపై ప్రజలకు నమ్మకం తగ్గిపోతుంది. దీనివల్ల సమాజంలో అరాచకం పెరిగిపోతుంది. స్వార్థపరులు మతం, కులం పేరుతో ప్రజల మధ్య చిచ్చు పెట్టి గొడవలు సృష్టిస్తారు. సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచారం చేసి ప్రజలను రెచ్చగొడతారు. ఎవరు చెప్పేది నిజమో ఏది అబద్ధమో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంటుంది. మన పొరుగు దేశాలతో సంబంధాలు దెబ్బతింటాయి. సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడి యుద్ధం వస్తుందేమోనన్న భయం ప్రజలను వెంటాడుతుంది. ఇన్ని కష్టాల మధ్య కొన్ని నమ్మలేని వింతలు, అద్భుతాలు కూడా జరుగుతాయి. ఇవి రాబోయే కాలానికి దేవుడు ఇస్తున్న సంకేతాలుగా భావించాలని బ్రహ్మంగారు తెలిపారు. పంది కడుపున ఏనుగు పిల్ల పుట్టడం, ఒక చెట్టుకు రకరకాల పండ్లు కాయడం వంటి సమాజానికి విరుద్ధమైన సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇవి ఎందుకు జరుగుతున్నాయో శాస్త్రవేత్తలకు కూడా అంతుపట్టక ప్రకృతిలోని వింతలకు ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో నిజమైన భక్తితో దేవుణ్ణి ఆశ్రయించే వారి సంఖ్య పెరుగుతుందని బ్రహ్మంగారు స్పష్టం చేశారు. మధురై మీనాక్షి, తిరుమల వెంకన్న వంటి క్షేత్రాల్లో మహిమలు చూసి ప్రజలు ఆశ్చర్యపోతారు. అయితే ఇదే అదనుగా భావించి కొందరు దొంగ బాబాలు పుట్టుకొచ్చి ప్రజల భయాన్ని ఆసరాగా చేసుకుని మూఢనమ్మకాలను వ్యాప్తి చేసి వారు దోచుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు. ఈ కాలంలో మనుషుల్లో మంచి గుణాలు తగ్గి చెడు ప్రవర్తన పెరుగుతుందని బ్రహ్మంగారు ఆవేదన చెందారు. డబ్బు వ్యామోహంలో పడి మనుషులు మానవ సంబంధాలను మర్చిపోతారు. అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఆస్తి కోసం గొడవలు పెరుగుతాయి. పెద్దలను గౌరవించడం తగ్గిపోతుంది. కుటుంబ వ్యవస్థ బలహీనపడి చాలామంది ఒంటరితనం, మానసిక ఒత్తిడికి లోనవుతారు. యువత వాస్తవ ప్రపంచం కంటే మాయా ప్రపంచంలో ఎక్కువ సమయం గడుపుతారు. మోసాలు భారీ ఎత్తున పెరిగిపోతాయి. దొంగతనాలు, మోసాలు, హత్యలు సర్వసాధారణం అవుతాయి. చట్టం అంటే భయం లేకుండా పోతుంది. మనుషుల్లో దయ, కరుణ, సహాయం చేసే గుణం పూర్తిగా నశించి నేను, నా స్వార్థం అనే ధోరణి పెరుగుతుంది. ఈ గండం నుండి బయటపడడం ఎలా? బ్రహ్మంగారి ఇచ్చిన సూచనల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారు ఈ విషయాలన్నీ చెప్పింది మనల్ని భయపెట్టడానికి కాదు, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడానికి. ఈ కష్టకాలం నుండి బయటపడడానికి ఆయనే కొన్ని మార్గాలు కూడా సూచించారు. ఈ విపత్తు మానవత్వం తనను తాను పునఃపరిశీలించుకోవడానికి ఒక అవకాశం. అన్నిటికంటే ముఖ్యమైనది దేవుడిపై నమ్మకం. రోజు కొంత సమయం ప్రార్థన, ధ్యానం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత, ధైర్యం లభిస్తాయి. ఎన్ని కష్టాలు వచ్చినా అబద్ధాలు, మోసాల జోలికి వెళ్లకుండా నిజాయితీగా, ధర్మంగా బతకాలి.
నీకు ఉన్నదానిలో కొంచెమైనా ఆపదలో ఉన్నవారికి సహాయం చేయి. కులం, మతం చూడకుండా మానవత్వంతో ఒకరినొకరు అండగా నిలవాలి. ఈ సంక్షోభం మనలోని ఐక్యతను పరిశీలించే సమయం. అనవసరమైన ఆర్భాటాలకు, ఖర్చులకు పోకుండా ఉన్నంతలో సంతృప్తిగా జీవించడం అలవాటు చేసుకోవాలి. చెట్లను, నదులను, పశుపక్షాదులను కాపాడుకోవాలి. ప్రకృతిని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ఈ సూచనలు పాటిస్తూ మనమందరం ఐకమత్యంతో ధైర్యంగా ఉంటే ఎంత పెద్ద ఆపదనైనా ఎదుర్కొని ఒక మెరుగైన సమాజాన్ని నిర్మించుకోగలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.